అన్నాక అప్పుడు ఆ చిప్పు పోయిందండి. ఫ్రెష్గా ఏబిఎన్కి వెళ్ళి నేను ఇంటర్వ్యూ చెప్పాను రాధాకృష్ణ గారు.
సార్, ఇంకా సినిమా వాళ్ళు చాలామంది మరి వైసీపీలో ఉన్నారు, టీడీపీని తిడుతున్నారు, పోసాని కృష్ణమురళి అని వీళ్ళంతా, అలీ వీళ్ళంతా.
ఇప్పుడు పోసాని గురించి మీకు తెలియ తెలియంది ఏముంది ఇంకా? పోసాని కృష్ణమురళి సినిమా వాళ్ళు ఎవ్వరూ లేరు, వాళ్ళిద్దరే ఉన్నారు అక్కడ. ఇప్పుడు తొంభై ఐదు మంది వీళ్ళు ఎవరు ఎలక్ట్రానిక్ మీడియా అడ్వైజర్స్. ఒకప్పుడు రాఘవేంద్ర గారు ఒకరు ఉండేవారు, మనం చూసాం. ఎలక్ట్రానిక్ మీడియాకి సంబంధించి ఒక రాఘవేంద్ర గారు ఉండేవారు, ఒక ఐదుగురు ఆరుగురు ఉండేవారు అంతే మెంబర్స్. ఇదేంటి ఇది, ఒక్కొక్కరికి బ్రహ్మాండమైన శాలరీసు, వాళ్ళ కార్లు, వాళ్ళ గన్మెన్లు, వీళ్ళు ఏం పుడిచారు? అందరూ నిశానిగాళ్లే కదా ఎవరు అంత అక్కడ ఉంది. ఓ గట్టిగా మాట్లాడితే ఏదనంటే మేము సిద్ధం, దేనికి సిద్ధం, ఓడిపోవటానికి సిద్ధం. ఇప్పుడు ఇప్పుడు కెఏ పాల్దే నిన్న చూశాను నేను, మా ఓడు చూపించాడు నిన్న. వైట్ హౌస్ ఎదురుగుండా పెడితే కెఏ పాల్ గారు ఎంత చరిత్ర, ఘన చరిత్ర కలిగినోడు. పద్నాలుగు లక్షల మంది ఉండేవారు అంటే మీటింగ్ ఒక్కొక్క స్పీచ్ చెప్పాలంటే నలభై కోట్లు ఇచ్చి పిలిపించేవారు అంటండి ఆయన్ని. అలాంటి కెఏ పాలు రాజశేఖర రెడ్డి గారి దెబ్బకి పక్కకి వెళ్ళిపోయాడు ఆయన. ఇప్పుడు ఈ దెబ్బకి చెప్తానే ఉన్నాడు, నన్ను ఆశీర్వదించి నన్ను నా ఆశీస్సులు తీసుకోండి, మీకు పనికొస్తే నాశనం అయిపోతారని ఏ మాట అన్నాడు తాడేపల్లి వెళ్ళి. అదే జరుగుతుందండి. తీర్పు అయితే ప్రజలు ఏకపక్షంగా ఉన్నారండి, ఏకపక్షంగా కూటమిని గెలిపించడం. ఒకటి అనుకుందాం బ్రదర్, పవన్ కళ్యాణ్ గారు ఒక జడ్పీటీసీ మెంబర్ కాదు, వార్డు మెంబర్ కూడా కాదు. అలాంటి పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున నరేంద్ర మోదీ గారిని నరసరావుపేట తీసుకొచ్చిన ఘనత ఎవరిదంటే మా జనసేన అధ్యక్షుడిది. ఏ ఎమ్మెల్యే పదవి కూడా కాదైంది. మరి ఆయన నీతి నిజాయితీ, గ్లాసు చెప్పారు డైలాగ్ కూడా, గ్లాసు పగిలే కొలితే పదునెక్కుద్దని. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఇప్పుడు మేము రెండు చోట్లకి వెళ్ళాలంటే కొంచెం కష్టం అయినా సరే నగిరికి వెళ్ళి మేము స్వీట్లు పంచి టపాకాయలు కాలుస్తాం ఫస్ట్ ఓటమి అక్కడ. తర్వాత ఇక్కడ క్యాంప్ ఆఫీస్ దగ్గర బ్రహ్మాండంగా మేము తాడేపల్లి క్యాంప్ ఆఫీస్ దగ్గర ఎప్పుడైతే అక్కడ కాలుస్తాం. మా ఒకటేనండి, తిరుపతిలో జనం బయటకు వచ్చి పృథ్వీ గారు మీరు ఎందుకంటే మీరు ఇబ్బంది పడుతున్నారు, మీరు ఇక్కడంతా ఉండేదంతా ఎదవలే, ఈ ఎదవల వల్లే కదా మేము తిరుమలకు కూడా వెళ్ళలేకపోతున్నాం. మళ్ళీ ఐదేళ్ళ తర్వాత నిజంగా అండి ఆ విషయం నేను ఒప్పుకుంటా. చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఆయన ఈవో కింద శ్రీనివాసరాజు గారు ఉండేవారు. నేను ఒక నామం గీమం పెట్టుకుని అద్భుతంగా పనిచేశాడు ఏడేళ్ళు ఆయన. అద్భుతంగా ఉండేది తిరుమల. కనుమూరు బాపిరాజు గారు వీళ్ళంతా వీళ్ళు వీళ్ళు వచ్చిన కాడి నుంచి ఏంటంటే ఏమయ్యా ఏంటి ఒరే నాయన మా మాకు యాభై ఐదు వచ్చినాయి, మీరు మీరేమో ఒక అరవై ఉంటారేమో, మీ దగ్గర మేము సార్ కాలు దండం పెట్టేటంటే పెడతాం మేము, కానీ అహంకారం, అధికారం, మతం ఇవన్నీ తుంగలో తొక్కుతారండి ప్రజలు. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ లోకేష్ గారిని కలవటానికి వచ్చి చెప్పాం, బాబు అప్పుడు పాట పాడినందుకు మీరు ఏమన్నా అనుకున్నారో నేను ఒకసారి నాన్నగారికి కూడా చెప్పాలి, టీవీ ముఖంగా చెప్పాను. పర్సనల్గా కలిసి మరి ఎలక్షన్ ప్రచారానికి వెళ్తున్నాం, మాట్లాడితే అప్పుడు అదే చిన్నవాడివి నువ్వు, అద్భుతంగా బ్రహ్మాండంగా మీ ప్రచారాలన్నీ అద్భుతంగా ఉన్నాయి కాబట్టి వచ్చి నేను చెప్పుకోవాల్సిన బాధ్యత అన్న అదేంటన్నా భలే వాళ్ళు అన్న మీరు చిచ్చి అలాంటి రాజకీయం రాజకీయం వేరు, అద్భుతంగా పనిచేయండి అన్నారు. నిజంగా చాలా గొప్ప మనుషులు.